గురుభ్యో నమః. డిసెంబర్ 5న జరగనున్న నాగుల పంచమి గురించి నేడు విపులంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పంచమి రోజున వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు మరియు ఈ ప్రత్యేక దినాన్ని ఈ వృషభ రాశి వారు ఎలా ఆచరించాలో చూద్దాం. మొదటిగా నాగుల పంచమి అనేది సర్పదేవతలకు నివేదనగా జరుపుకునే ఒక పూజా కార్యక్రమం. ఈ రోజున పాములు, నంది గోపాలు వంటి సర్పదేవతలను పూజించడం, పశువు సంరక్షణ, పశువులను శ్రద్ధ పెట్టడం ఎంతో ప్రాధాన్యమైనది. వృషభ రాశి వారికి ఈరోజు చాలా అదృష్టకరంగా ఉండబోతుంది. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలను ప్రారంభించడం, ముఖ్యంగా పూజలు చేయడం, మంత్రజపం చేయడం లేదా దానం చేయడం వారికి చాలా మంగళకరమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున వృషభ రాశి వారు ఆర్థిక విషయంలో మంచి అవకాశాలు ఎదుర్కొంటారు. కానీ ఎప్పుడూ జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవాలి. ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఫలితంగా పెట్టుబడులు చేయాలంటే ఒకసారి బాగా ఆలోచించి సంప్రదించుకుని మాత్రమే చర్యలు తీసుకోండి. ఇక ఆరోగ్య విషయంలో కూడా వృషభ రాశి వారు ఈ రోజున మంచి శక్తి, ఉత్సాహంతో ఉండే అవకాశాలు ఉన్నా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. కాబట్టి సరైన ఆహారం తీసుకోవడం, బలహీనత నుంచి బయటపడడానికి వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఇక ప్రేమ సంబంధాల విషయంలో వృషభ రాశి వారు మంచి సమయం అనుభవించవచ్చు. పర్యాయంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరితో సమయం గడపడం ఈ రోజున రిలేషన్ మీరు మంచిగా బలపడుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రోజు పూజ చేసేవారు ప్రత్యేకంగా నంది గోపాల లేదా సరస్వతీదేవి పూజలను జరుపుకుంటే వారి జీవితంలో మనశ్శాంతి, అదృష్టం పెరుగుతుంది. అలాగే సరిపోయే దానాలు లేదా పసుపు కుంకుమ వంటి విషయాలు కూడా ఈరోజు చేయడం ఉత్తమం. ఇక ఈ రోజున మీరు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్న విషయాలను ఒకసారి చూద్దాం. ఎప్పుడు మంచి మనసుతో ధైర్యంగా ఈరోజు పూజలు చేయండి. ఇది వృషభ రాశి వారికి ఒక సంతోషకరమైన, ఉత్సాహభరితమైన రోజు కావాలని కోరుకుందాం. ఈ విధంగా పూజ చేస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.